ఇలా జరుగుతున్న క్రమంలో మా నాన్న కూడా ఎప్పుడు చిన్నప్పటి నుంచి కనీసం ఒక మాట కూడా అనేవాడు కాదు.
చెప్పు నాన్న, ఏం కాదు, నీట్గా హ్యాపీ. ఇప్పుడు జరిగినవన్నీ చెప్పు నాన్న, ఏం కాదు, నీట్గా హ్యాపీ. ఇప్పుడు జరిగినవన్నీ
నాకు బిడ్డ చనిపోయినా పర్లేదు, నాకు బిడ్డ లేకపోయినా పర్లేదు, ఎవ్వరు ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు కాదు నాకు. ఎందుకంటే మా మమ్మీ నన్ను కొట్టేటప్పుడు కూడా మా మమ్మీ చెప్పేది, ఏ వాడికి ఆ అలవాటు ఉందంట్రా, వాడికి ఈ అలవాటు ఉందంట్రా. సపోర్ట్ కూడా లేకపోయింటే నాకు అసలు చెర్రీ ఉండేవాడు కాదేమో.
పక్కల వాళ్ళు వచ్చి మాట్లాడతారు, ఆ చుట్టుపక్కల ఏమయ్యా నీ కూతురు ఇంకా తిరగతానే ఉంది, పెళ్లి ఎప్పుడు చేసుకుంటది? హలో అండి,
అందరికీ నమస్తే. సో మనమైతే పార్ట్ 2లోకి వచ్చేసాం, ప్రేమ జ్ఞాపకాలు పంచుకునే పార్ట్ 2లోకి అయితే వచ్చేసాము. ఇది 2009 to 2010లో జరిగిందనమాట. సో ఆల్రెడీ లవ్ స్టార్ట్ అయింది కూడా 2009లో కదా. సో 2009 నుంచి 2010 వరకు ఏం జరిగిందనే షార్ట్స్ అయితే మనం మాట్లాడుకుంటున్నాం ఇప్పుడు. వన్స్ నేను దగ్గరికి అయ్యాక, అంటే ఇద్దరిది లవ్ స్టార్ట్ అయిపోయాక, ఒకసారి నాకు మా ఫ్రెండ్ ఉండేవాడు అనమాట. అతను 8th class 9th class నుంచి మంచి బెస్ట్ ఫ్రెండ్ అనమాట. సో అతను ఏం చెప్పాడనంటే, ఇతనికి సిగరెట్ అలవాటు ఉంది, మందు అలవాటు ఉంది, గుట్కాలు వేసుకుంటాడు, తిరంగా వేసుకుంటాడు, గొడవలు పడతాడు, అది ఇది అని చెప్పి చెప్పేశాడు. సో వద్దు, ఆ అబ్బాయి వద్దు, మంచిది కాదు నీకు, నీకు అసలు సెట్ కాదు అని చెప్పేశాడు. సో అప్పుడు నేను ఇతని దగ్గరకు వచ్చి,
నా దగ్గరికి వచ్చింది. నా దగ్గరికి వచ్చిన తర్వాత ఏదైనా అమ్మాయి <clears throat> అంటే చాలా మంచి ఫ్రెండ్ అనమాట వాళ్ళు, చాలా చాలా బెస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు. చెప్పగానే మనం ఏమను మామూలుగా వేరే అమ్మాయి అయితే ఏం చేస్తుంది, వదిలేస్తుంది, అసలు ట్రై చేయదు కదా. ఈ అమ్మాయి ట్రై చేసింది అనమాట. నా దగ్గరికి వచ్చి నీకు సిగరెట్ మందు ఇవన్నీ అలవాటు ఉన్నాయంట కదా, నువ్వు కొంచెం అందరితో లాగా కాకుండా కొంచెం తులిపిలా తిరగతావు అన్నట్టుగా చెప్పింది. చెప్తే నువ్వు మళ్ళీ నన్ను ఎందుకు వచ్చి అడిగావు, వెళ్ళిపోవచ్చు కదా అని అంటే, నువ్వు ఇక మీద నుంచి మానేసుకో, అవి ఏమైనా ఉంటే నేను
ఇప్పటి వరకు ఓకే ఉంటే ఓకే, కానీ ఇంకా మీద నుంచి మానేసుకో అని చెప్పేసి చెప్పేశాను.
ఇంకా అనగానే ఇంకా అప్పటి వరకు నేను ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నా, ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నాను, లవ్ చేస్తున్నాను, ఇవవి ఏమి అనుకోలే. అది చెప్పిన తర్వాత మాత్రం ఫిక్స్ అయిపోయా, చాలా గట్టిగా ఫిక్స్ అయిపోయా. ఈ పిల్లని చాలా బాగా చూసుకోవాలి, లైఫ్లో ఎంతో గొప్పగా చూసుకోవాలి, ఈ పిల్లే నా పెళ్ళం అన్నప్పుడు చిన్నప్పుడే అట్లేదో ఫిక్స్ అయిపోయా. ఇంకా ఖచ్చితంగా బాగా చదవాలి, బాగా మంచి జాబ్ చేయాలి, బాగా కష్టపడాలి,
ఈ పిల్లని బాగా చూసుకోవాలి, మంచి జాబ్ తెచ్చుకొని, మంచిగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకొని ఈ అమ్మాయికి ఎటువంటి కష్టం రాకుండా, ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా చూసుకోవాలి అని అయితే ఫిక్స్ అయిపోయి నాతో ఒక మాట అన్నాడు.
చూసుకోవాలి. ఇంకొకటి, ఆ అలవాట్లు నాకు అప్పుడు ఏం లేవు, ఇప్పటికీ మనకేం లేవు అనమాట. కాకపోతే ఇక్కడ కౌంట్ ఏందనంటే <clears throat>
అవి ఉందని తెలిసినప్పుడు అమ్మాయి వెళ్ళిపోవచ్చు కదా నన్ను వదిలేసి, ఎందుకు వచ్చి నాతో డిస్కస్ చేసి మరీ ఇట్లా మానేసుకోమని చెప్పడానికి రీజన్ ఏంటి?
వెళ్ళిపోవచ్చు కదా, మరి వెళ్ళలేదు. మరి వాళ్ళ ఫ్రెండ్స్ ఎందుకు మనకు అలవాటు లేకపోయినా ఎందుకు చెప్పారనేది మనకు తెలియదు.
సో అదనమాట. సో ఇలా ఫిక్స్ అయ్యి అతను కొంచెం మంచిగా చదువుకుందాము అనుకొని ఒక ఇద్దరం ఒకే దగ్గర, అంటే ఇద్దరం కలిసి మాట్లాడుకుంటూ ఇట్లా ఇట్లా ఉంటే ఇదే ధ్యాసలో ఉంటాడు, చదువుకోలేరు, మంచిగా చదువుకోలేరు, జాబ్ రాదు, ఇక్కడే ఉండిపోతానేమో.
అనే ఉద్దేశం మీద బెటర్గా చదువుకుందాము అని చెప్పేసి ఈ అమ్మాయికి ఫోన్ చేసి, కొన్ని రోజులు మనం దూరంగా ఉన్నాము, నేను బాగా చదువుకోవాలి, నీకు దూరంగా ఉంటేనే బెటర్గా చదువుకోగలను అని అనిపిస్తుంది, బాగా చదువుకొని వచ్చి మీ అమ్మా నాన్నలతో చెప్పి జాబ్ చేతిలో పెట్టుకొని వచ్చి ఒప్పిస్తాను అని చెప్పా. అప్పుడు ఈమెమని తెలుసా,
4 రోజులు నాతో తిరిగి నన్ను వదిలేస్తావా, ఇప్పుడు పడ్డాను కదా నీకు యాక్సెప్ట్ చేసేసాను కదా అని చెప్పేసి మోసం చేసి వెళ్ళిపోతావా అని చెప్పేసి అడిగి నిలదీస్తూ ఉన్నాను అనమాట. అతను చాలాసేపు కన్విన్స్ చేయడానికి ట్రై చేశాడు. బేసిక్ గా ఇతని వేలో కరెక్టే, నా వేలో కూడా నేను కరెక్టే కదా, 4 రోజుల తర్వాత ఇట్లా వదిలేస్తున్నారా అది ఇది అని చెప్పేసి చూస్తూ ఉంటాం కదా, వాడుకొని వదిలేస్తున్నారా అనేవి ఆ టైముల్లో కొన్ని చాలా వరకు చూశాను అనమాట. సో ఇది కూడా అదే అనుకొని
సక్కరంగా ఈ పిల్లకి ఏం తెలీదు, అప్పుడే ఇంకా వదిలేస్తున్నారు, వెళ్ళిపోతారు, ఇంకా మోసం చేసేసారు, ఏందేందో మాట్లాడేస్తుంది. ఈ పిల్లకి ఏం తెలియదు అసలు, అసలు మోసం అంటే కూడా ఏం తెలియదు ఈ పిల్లకి. ఏందిరా సామె, కాదుమా ఇలా కాదు, నేను ఫ్రీగా ఉండాలనంటే మా నా కోసం కొంచెం టైం కావాలి, బాగా చదువుకుందాం అనుకుంటున్నాను మా, చదువుకు నీ కోసం ఏమన్నానంటే కూడా నువ్వు చదువుకుంటూ కూడా లవ్ చేసుకోవచ్చు, అటు చేసుకోవచ్చు, అటు చేసుకోవచ్చు అంటావు అనమాట. అండ్ దీనికంటే ముందు ఇంకొక నోట్ ప్రతి వీడియోలో నేను చెప్పాలనుకుంటున్నాను.
ఈ డిస్కషన్
ఏమండి, ఇది కేవలం అంటే ఈ వీడియో చూసే వాళ్ళు పెద్దవాళ్ళు ఉంటుంది, వాళ్ళకి మా మీద కొంచెం గౌరవం ఉందన్నమాట. ఆ గౌరవాన్ని పోగొట్టుకోవడం మాకు ఏ మాత్రం ఇష్టం లేదు. సో that's why ఇది మా లైఫ్లో జరిగిన లవబుల్ మూమెంట్స్ కాబట్టి వాటిని మా సబ్స్క్రైబర్స్లో కొంతమంది టీనేజ్ నుంచి వాళ్ళు కొంచెం యూత్గా ఉన్న వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళ లైఫ్లో కూడా ఉంటుంది, కొంతమంది పెద్దవాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ లైఫ్లో జరుగుండొచ్చు. ఇదేంటంటే మా లైఫ్లో జరిగిన ఒక లవబుల్ మూమెంట్ కాబట్టి
చిన్న చిన్న పిల్లలు కదా అప్పుడు 10th class inter అని అంటే పిల్ల చేష్టలు కదా, నిబ్బా నిబ్బి చేష్టలు. సో వాటిని తప్పుగా అనుకోకండి, ఇదే మా రిక్వెస్ట్ అన్నమాట.
అలానే తీసుకోండి,
ఎవ్వరు కూడా మమ్మల్ని తప్పుగా అనుకోవద్దు, ఒక చిన్న పిల్లలు పిల్ల చేష్టలు అన్నట్లే తీసుకోండి, ఓకేనా?
అనుకోకూడదు, తీసుకోండి. అప్పటి మూమెంట్స్ చెప్తున్నాం కానీ ఇప్పటి మేము ఏమీ చెప్పట్లేదు. మేము ఇప్పటివరకు చేసిన వీడియోలో కూడా ఎక్కడ వల్గారిటీ లేదు. అండ్ ఇవి మీకు ఏమైనా బ్యాడ్గా కన్వే అవుతాయనే భయం మీద మేము ప్రతిసారి దీన్ని కన్వే అయ్యేటట్టుగా లైక్ మిమ్మల్ని కన్విన్స్ చేసుకోవడం కోసంగా చెప్పుకుంటున్నాము. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏంటంటే
ఈ డిస్కషన్ జరుగుతుంది అనమాట, అట్లా ఎట్లా వదిలేస్తావు అనే డిస్కషన్ లో అప్పట్లో మనకి కాయిన్ బాక్స్లు ఉండేవి, 1 రూపీ కాయిన్ వేస్తే మాట్లాడతాం కదా, ఆ బాక్సెస్ ఉండేవి ఒక స్తంభానికి. అది కూడా నేను ఎంత ధైర్యమో చూడండి, మా స్ట్రీట్ లోనే కాయిన్ బాక్స్ ఉంటే దాంట్లో నుంచి మాట్లాడుతున్నాను. నేను ఇక్కడ ఈ డిస్కషన్ జరుగుతూ ఉంటే మా అమ్మకి ఎవరెళ్ళి చెప్పేశారో తెలియదు కానీ చాలాసేపటి నుంచి ఈ అమ్మాయి కాయిన్ బాక్స్ లో మాట్లాడుతుంది అన్నట్టుగా మా మమ్మీకి అప్పుడే డౌట్ ఉండేదన్నమాట, ఈ అమ్మాయి ఎవరినో ఇట్లా ఇష్టపడుతుంది అన్న డౌట్ లో ఆమె వచ్చేసింది ఇంటి దగ్గర నుంచి. వచ్చేసి నేను కాయిన్ బాక్స్ మాట్లాడుతుంటే పక్కన వచ్చి నిలబడుకొని అటు ఇటు చూస్తుంది. నన్నైతే డిస్టర్బ్ చేయలే, ఏం మాట్లాడుతున్నానో వినడానికి నన్నైతే డిస్టర్బ్ చేయలే, డిస్టర్బ్ చేయకుండా వింటూ ఉండింది. నేను మాట్లాడుతూ మాట్లాడుతూ ఇలా సడన్ గా చూసాను, అంటే ఇటు తిరిగి మాట్లాడుతూ ఉన్నదాన్ని సడన్ గా ఇటు చూసాను, మా అమ్మ ఉండింది. దాన్ని నేను ఎలా మేనేజ్ చేయాలో నాకు అర్థం కాక ఫేస్ లో కూడా ఎటువంటి ఇది లేకుండా మంచిగా నీట్ గా కవర్ చేసేసి, ఆ శ్రావణి రేపు స్కూల్కి వచ్చేటప్పుడు ఈ నోట్స్ తీసుకొచ్చేసేయి అని చెప్పేసి, ఆ సరే ఉంటా బాయ్ అని చెప్పి పెట్టేశాను. మా మమ్మీతో ఏంది మమ్మీ ఇలా వచ్చావు అని కూడా లేదు, ఆ సరే పద మమ్మీ అన్న. మా మమ్మీ కూడా కామ్గా వెళ్ళిపోయింది అనమాట. మా మమ్మీ మైండ్ లో ఒకటి రన్ అవుతుంది, నా మైండ్ లో ఇంకొకటి రన్ అవుతుంది. ఇలాగా ఈ సిచ్యువేషన్ అయిపోయింది. సో నేరుగా ఇంటికి వెళ్ళిపోయాము. అలా నేను మా మమ్మీ కలిసి ఇంటికి వెళ్ళిపోయాం కదా. సో మా మమ్మీ అదే డౌట్ లో ఉంది, నిజమా కాదా, ఈ అమ్మాయి నిజంగా ఎవరినైనా ఇష్టపడుతుందా లేదా అన్న డౌట్ లో ఉన్నింది. బట్ కొన్ని రోజుల తర్వాత ఏమైందనంటే, నేను స్కూల్ నుంచి రావడం, మా అన్నయ్య college inter first year second year ఉంటాడు, నేను 10th class లో ఉంటాను. స్కూల్ నుంచి లేట్ గా వస్తున్నాను అనమాట, అంటే చెర్రీని కలిసి వస్తున్నాను అనమాట స్కూల్ దగ్గర. మా స్కూల్ వెనక కలిసే వాళ్ళం అప్పుడు. స్కూల్లో కలిసేసి రావడం లేట్ అయింది.
వీళ్ళ అన్న కూడా ఉంటాడు పప్పు కనుక, వీళ్ళ అన్న కూడా ఉంటాడు పక్కనే.
సో మా అన్నయ్య నేను ఇతను కలిసి కాసేపు అట్లా మాట్లాడుకొని వస్తున్నాం అనమాట. ఇంటికి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. అప్పట్లో ఫోన్స్ తీసుకెళ్లే వాళ్ళం కాదు కదా, ఫోన్స్ అసలు మెయింటైన్ చేసే వాళ్ళమే కాదు. సో మమ్మీకి టెన్షన్ వచ్చేసింది లేట్ గా రావడం వల్ల. టెన్షన్ వచ్చేసి ఏమైపోయింది అన్న టెన్షన్ లో ఇంటికి రాగానే నన్ను వేసుకుంది. ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది, లేట్ గా వచ్చాను కదా, డౌట్ లో ఉన్న మనిషికి ఇంకా కన్ఫర్మ్ అయిపోయింది పిల్ల తిరుగుతున్నది.
చుట్టుపక్కల వాళ్ళు కూడా ఆ మాట ఈ మాట వాడితో తిరుగుతుంది వీడితో తిరుగుతుంది అన్నట్టుగా బాగా చెప్పేస్తున్నారు. చెప్పేటప్పటికి ఆమెకి ఒక భయం వేసింది, నా బిడ్డ నేను ఎట్ట పెంచాను, ఎట్ట పెరుగుతుంది ఈ పిల్ల, ఇక తనకి కన్ఫ్యూజన్లోకి వచ్చేసి ఆమెకి ఏదో ఆలోచనలోకి వెళ్ళి ఈ పిల్ల కొట్టడం కూడా స్టార్ట్ చేసిందంట.
అప్పటి వరకు నన్ను కొట్టలేదు చిన్నప్పటి నుంచి. అంటే నేను బుద్ధిగానే ఉండేదాన్ని ఇంట్లో, బయటికి వెళ్ళినా లేకపోతే ఎక్కడికైనా వెళ్ళినా అసలు ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు బేసిక్ గా. ఆడుకోవడానికి కూడా వెళ్తే చెప్పేసి వెళ్ళేదాన్ని. ఈవెన్ ఇక్కడ కిందకి వెళ్తున్నాను మమ్మీ, మెద్ది మీద నుంచి కిందకి వెళ్తున్నానంటే చెప్పేసి వెళ్ళేదాన్ని. పక్కనే ఇంట్లో ఉంటున్న మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నానంటే చెప్పేసి వెళ్ళేదాన్ని. అంత బుద్ధిగా ఉన్న పిల్ల సడన్ గా ఇలా అయిపోయింది అనగానే ఆమె కూడా తట్టుకోలేక కొట్టడం స్టార్ట్ చేసింది. ఎట్లా కొట్టేదంటే హెవీగా, నా లైఫ్ లో నేను అయ్యగారి కోసమే కొట్టించుకుంది మా అమ్మ దగ్గర. సో హెవీగా కొట్టేది. దీనికి మా అన్న అడ్డొచ్చేవాడు అనమాట. అసలు నిజంగా మా అన్న గురించి చెప్తుంటే నాకు కొంచెం అట్లా అనిపిస్తుంది కానీ చాలా ఎమోషనల్ అయిపోతాను. అంత సపోర్ట్ చేసేవాడు మా అన్న. మా మమ్మీ కొట్టేటప్పుడు అడ్డం వచ్చేసి మళ్ళీ మాట్లాడతా.
ఏం కాదు చెప్పు చెప్పబ్బా,
సో
చెప్పు నాన్న, ఏం కాదు, నీట్గా హ్యాపీ. ఇప్పుడు జరిగినవన్నీ హ్యాపీ మూమెంట్లు, ఇప్పుడు ఒకప్పుడు అవి సాడే, ఇప్పుడు చాలా హ్యాపీ మూమెంట్స్ కదా, షేర్ చేసుకోవాలి.
అన్న గురించి కొంచెం ఎమోషనల్ అయిపోతున్నాను. అంత సపోర్ట్ చేసేవాడు. ఎవ్వరు ఫ్రెండ్స్ కూడా ఉండేవాళ్ళు కాదు నాకు, ఎందుకంటే మా అన్న నాతో అంత బాగుండేవాడు కాబట్టి అంత అటాచ్మెంట్ ఉండేది. మా మమ్మీ నన్ను కొట్టేటప్పుడు కూడా మా అన్నయ్య అడ్డొచ్చేసి మా అన్నయ్య నాకు చాలా సపోర్ట్ చేశాడు. నా లవ్కి
క్లాత్ తీసుకో.
మా చెర్రీని నాకు దగ్గర చేయడానికి కారణం మా అన్నయ్య. నా సైడ్ నుంచి మొత్తం సపోర్ట్, ఇంట్లో మాట్లాడడం కావచ్చు, ఇంట్లో ఒప్పించడం కావచ్చు, మొత్తం కూడా మా అన్నయ్య అన్నమాట. నాకు మా మమ్మీ చెప్పేది, ఏ వాడికి ఆ అలవాటు ఉందంట్రా, వాడికి ఈ అలవాటు ఉందంట్రా, ఎట్లిచ్చి చేస్తావురా నీ చెల్లిని అని అంటున్నాడు. నేను చూశాను, నేను తిరిగాను, చెర్రీతో నేను తిరిగాను, వాడు ఎలాంటి వాడో నాకు తెలుసు, ఎంత మంచి వాడో నాకు తెలుసు అని చెప్పి మా అన్నయ్య బాగా సపోర్ట్ చేశాడు. మా మమ్మీతో ఎదురు నిలబడి మాట్లాడాడు. పెద్ద ఏజ్ కూడా కాదు మా అన్నదప్పుడు, జస్ట్ ఇంటర్ సెకండ్ ఇయర్ అలా ఉంటాడు. సో అలాంటప్పుడు చాలా స్ట్రాంగ్ గా తీసుకొని నా నిర్ణయాన్ని ముందుగా, నాకంటే ముందుగా మా అన్నయ్యే నమ్మాడు. మా పేరెంట్స్ తో నిలబడి స్ట్రాంగ్ గా మాట్లాడాడు. స్ట్రాంగ్ గా మాట్లాడి ఇంట్లో ఒప్పించి, మేబీ మా అన్న సపోర్ట్ కూడా లేకపోయింటే నాకు అసలు చెర్రీ ఉండేవాడు కాదేమో. మేబీ మా అన్నయ్య వాళ్ళలాగే, మా మమ్మీ వాళ్ళలాగే మా అన్నయ్య కూడా ఉండుంటే చెర్రీ ఉండేవాడు కాదేమో, స్ట్రిక్ట్ గా ఉండుంటే.
బావాట చేయలేరా?
అదే అదే సో అదనమాట. అంత స్ట్రాంగ్ గా మాట్లాడి ఇంట్లో ఒప్పించాడు. ఒప్పించడం అంటే ఇంట్లో ఇంకా ఒప్పుకోలేదు, బట్ కొడుతూ ఉన్నప్పుడల్లా మధ్యలో వచ్చి నిలబడేవాడు. నన్ను బయటికి పంపించేసి ఏమన్నా చేస్తే నన్ను చెయ్యి, నాది ఇక్కడ నా సపోర్ట్ ఉంది అని చెప్పేసి మధ్యలో నిలబడి మాట్లాడాడు మా అన్న. ఇలా జరుగుతున్న క్రమంలో మా నాన్న కూడా ఎప్పుడు చిన్నప్పటి నుంచి కనీసం ఒక మాట కూడా అనేవాడు కాదు. స్కూల్ నుంచి తీసుకొస్తూ ఉంటే ఈ విషయం తెలిసి మా నాన్నకి, మా నాన్న ఒక మాట అన్నాడు, నాకు కూతురు, నాకు బిడ్డల కన్నా పరువు ముఖ్యం, నాకు బిడ్డ చనిపోయినా పర్లేదు, నాకు బిడ్డ లేకపోయినా పర్లేదు, కావాలంటే ఏ దీంట్లోనో యాక్సిడెంట్లోనో చనిపోయింది అనుకుంటాను, నువ్వు గనక ఇలాంటివి నిజంగానే చేస్తుంటే ఏమన్నా మానుకో, ఏమన్నా దూరం వెళ్ళిందంటే మాత్రం ఏదో ఒక విషయం పెట్టి చంపేస్తా, లేదనంటే లేదు అనేసి అన్నారు.
లేదు లేదు నాన్న, అది బేసిక్గా వాళ్ళున్న ప్రాస్పెక్టివ్లో అప్పుడు ఏందనంటే వాళ్ళ బిడ్డల మీద వాళ్ళకున్న ప్రేమ ఆటోమేటిక్గా అలా మాట్లాడిపిస్తుంది. నాకు తెలిసినంత వరకు వీళ్ళమ్మ నాన్న చాలా చాలా మంచి వాళ్ళు. నేను పరిచయం అవ్వనంత వరకు ఒక్క దెబ్బ కూడా వీళ్ళమ్మ ఈ అమ్మాయి మీద చేయలే. నేను అసలు వీళ్ళ నాన్న ఈ అమ్మాయితో కోపంగా మాట్లాడడం ఇంతకు ముందు వరకు జరగల. వాళ్ళ నాన్న ఎంత మంచోడో అతనితో జర్నీ చేశాడు కాబట్టి నాకు తెలుసు. వాళ్ళ అమ్మ ఎలా చూసుకుంటుందో. అవుటర్స్ వచ్చినప్పుడు ఒక షాప్ ముందు కూర్చుంటే బేసిక్గా వీళ్ళకి ఒక వ్యాపారం ఉంది. ఆ వ్యాపారంలో ఏమైనా ఫుడ్ ఫ్రీగా ఇస్తుందండి, ఏం ఎక్స్పెక్ట్ చేయదు. ఎవరైనా వ్యాపారం అంటే వ్యాపారం. ఇట్లా ఎవరైనా వచ్చారనంటే ఈ అమ్మాయికి ఈ హెల్పింగ్ మూమెంట్స్, ఈ పెట్స్ అంటే ఇష్టం ఎక్కడి నుంచి వచ్చిందని అంటే వీళ్ళ అమ్మ దగ్గర నుంచి వచ్చింది. సో వాళ్ళ పేరెంట్స్ చాలా గొప్ప వాళ్ళు కాబట్టి నాకు 15 సంవత్సరాలు లవ్కి వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఇప్పుడు పెళ్లి చేసుకోవడానికి వాళ్ళు యాక్సెప్ట్ చేశారు. ఎంత గొప్ప వాళ్ళు అంటే నాకు చాలా గొప్ప వాళ్ళు అన్నమాట వాళ్ళు. అంటే 10 ఏళ్ల ముందు లవ్కి ఒప్పుకొని ఓకేరా మీరు చేసేసుకోండి, ఇప్పుడు చేసేసుకుంటే బాధ్యత తీరిపోద్దని అనుకోలే, సెటిల్ అవుతామండి టైం ఇవ్వండి అని అంటే ఎవరో అంటూ ఉంటారు, చుట్టుపక్కల వాళ్ళు వచ్చి మాట్లాడతారు. ఆ చుట్టుపక్కల ఏమయ్యా నీ కూతురు ఇంకా తిరగతానే ఉంది పెళ్లి ఎప్పుడు చేసుకుంటది, ఏమమ్మా నీ కూతురు ఇంకా తిరగతా ఉంది పెళ్లి ఎప్పుడు చేసుకుంటది. అది
వీటన్నిటిని కూడా తీసుకున్నారనమాట. ఎందుకంటే నమ్మారు, నమ్మనంత వరకే అలా ఉన్నారు. తెలియదు కదా సడన్ గా ఇది మా ఇంట్లో కొత్త ఎన్విరాన్మెంట్ మొదలైంది అన్నప్పుడు ఎవరన్నా అట్లా అయిపోతారు కదా.
చాలే తల్లి, చాలే, ఎక్కువ ఎక్కువ ఎమోషనల్ అయిపోతున్నాం.
సో అలా వాళ్ళు వాళ్ళు అవ్వడానికి కూడా తప్పు లేదు, నేను ఇలా బిహేవ్ చేయడానికి కూడా తప్పు లేదు. సో ఇద్దరిది కొంచెం అండర్స్టాండ్ అవ్వడానికి.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడ వయసు, అక్కడ ఎక్స్పీరియన్స్ ప్లస్ బాధ్యత, ప్రేమ అన్నున్నాయి అక్కడ. ఇక్కడ ఓన్లీ వయసే. ఈ పిల్ల ఏం చేస్తుందో ఈ పిల్లకి తెలియదు. తెలిసిందల్లా ఈ అబ్బాయి అంటే నాకు ఇష్టం, ఈ అబ్బాయి లేకుండా ఉండలేను, ఈ అబ్బాయి అంటే నాకు చాలా గొప్పోడు, నా మొత్తానికి మా అన్న నాకు సపోర్ట్ ఉన్నాడు, నేను సాధించేస్తా అనే దాని మీదే ఉంది. కానీ వాళ్ళు అలా కాదు, వాళ్ళందరికీ సమాధానాలు చెప్పాలి, అది చేయాలి, ఇది చేయాలి, ఎన్ని ఉన్నాయి. ఇవన్నీ జోన్లో ఈ అమ్మాయిని ఒకనొక టైంకి స్కూల్లో ఇట్లా ఇబ్బంది కూడా పడిపోతాను అనమాట. ఒకసారి ఏం జరిగిందనంటే ఈ క్రమంలో వాళ్ళ అమ్మ వాళ్ళ నాన్న ఈ అమ్మాయిని రిస్ట్రిక్టెడ్ గా పెట్టేసి ఎక్కడికి వెళ్తున్నా వీళ్ళ నాన్న రావడం, ఎక్కడికైనా స్కూల్ కాడికి వెళ్తున్నప్పుడు వీళ్ళ అమ్మ రావడం, ఫైనల్ గా ఈ అమ్మాయిని అసలు ఇంట్లోంచి బయటికి రాకుండా ఫోన్లు ఇవ్వకుండా ఇట్లా రిస్ట్రిక్టెడ్ గా ఉన్నా నాకు చాలా గ్యాప్ వచ్చేసింది. నాకు ఈ అమ్మాయికి చాలా రోజు తెలిసినా కదా నిబ్బాయి అవ్వాలా అలా ఏడ్చుకుంటా ఉంటాం ఆ టైంకి. నాకు ఒక టైంలో ఈ అమ్మాయి దొరికింది. ఎప్పుడు స్కూల్ నుంచి ఈ అమ్మాయి బీచ్ అన్నట్టుగా ఒక
ఎక్స్కర్షన్ పెట్టారు మాకు స్కూల్లో, ఒక బీచ్ తీసుకెళ్ళడానికి ఎక్కువ ఎక్స్కర్షన్ పెట్టారు.
అదేదో ఎక్స్కర్షన్, నాకు అంత ఇంగ్లీష్ రాదు, ఇలా ఏదో ఒక టూర్ లాగా పెట్టుకున్నారు. తర్వాత బీచ్కి వెళ్ళిపోయింది. బీచ్కి వెళ్ళిపోయిన తర్వాత మనం గమ్ముకుంటామా, దొరికింది అవకాశం అని చెప్పేసి ఆ ఫ్రెండ్స్ ఈ ఫ్రెండ్స్ ఎంతో కొంత కొంత అమౌంట్ అడిగి ఆటో మాట్లాడుకొని వెళ్ళిపోయాం అనమాట. వెళ్ళిపోయిన తర్వాత నేను బీచ్కి వెళ్ళిపోయాను. నేను బీచ్కి వెళ్ళిపోతే బీచ్ ఖాళీగా ఉంది. బీచ్కి వచ్చారు కదా, ఏది ఎక్కడ వెళ్ళిపోయింది, ఎక్కడికి ఎక్కడ ఉంటుంది అమ్మాయి అని అనుకుంటే అక్కడ ఎవరో ఎదుర్కొంటా ఉన్నారు పిల్లలు. ఇక్కడికి ఎక్కడికి ఆల్మోస్ట్ 3 కిలోమీటర్ల పైనే ఉందన్నమాట డిస్టెన్స్.
అంటే ఒక బీచ్ దగ్గరికి వెళ్ళాల్సింది ఇంకో బీచ్ దగ్గరికి వెళ్ళిపోయాడు.
నేను వెళ్ళిపోయాను. వెళ్ళిపోయిన తర్వాత ఈ ఆటో ఇసుకలో పోలేదు కదా, నేను పరిగెత్తుకుంటా పోతా ఇసుకలో పరిగెత్తి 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 పోతూనే ఉన్నా. నా వెనక నా ఇద్దరు ఫ్రెండ్స్ కొన్నిసార్లు వచ్చారు, కొంత దూరం వచ్చి వాళ్ళు కూడా 1 కిలోమీటర్లు ఆగిపోయారు. నేను పోతూనే ఉన్నా, రొప్పు పెడుతున్నా, గస వస్తుంది, ముక్కులోంచి నుంచి మొత్తం కారిపోతుంది, అయినా కూడా పోతానే ఉన్నా పోతానే ఉన్నా పోతానే ఉన్నా. ఆ పిల్లని చూశాను, కళ్ళుతిరిగి పడిపోయాను.
సో
ఇంకా కళ్ళుతిరిగి పడిపోయా. ఆ తర్వాత నాకు ఒక 10-15 నిమిషాల వరకు ఏం జరిగిందో తెలియదు. మా ఫ్రెండ్స్ వచ్చారు, వచ్చిన తర్వాత నన్ను లేపారు, నీళ్ళు జల్లి లేపారు.
తర్వాత నేను ఒక పక్కంతా స్కూల్ మా క్లాస్ వాళ్ళందరూ ఉన్నారు, ఇంకో పక్క నేను ఇతనితో వచ్చి మాట్లాడుతున్నాను.
ఇంకా అర్థమైపోయింది, వాళ్ళ స్కూల్లో కూడా తెలిసిపోయింది. వాళ్ళ స్కూల్లో కూడా పలానా అబ్బాయి వచ్చాడమ్మా, పలానా అమ్మాయి కోసం అని చెప్పేస్తే వాళ్ళ అమ్మ నాన్న పిలిపించారు. పిలిపించిన తర్వాత ఈ అమ్మాయి తీసి ఇచ్చి పంపించేశారు వీళ్ళ స్కూల్కి.
వేరే స్కూల్ కి పంపించేశారు నన్ను. అప్పటి వరకు స్కూల్లో తెలిసినంత వరకు ఎలా ఉన్నిందంటే నేను ఒక్కదాన్నే ఒక వైపు ఉన్నా, స్కూల్ మొత్తం అంటే ఆల్మోస్ట్ క్లాస్ లో ఒక 40 మెంబర్స్ ఉంటే 40 మెంబర్స్ ఒక పక్క ఉంటే నేను ఒక్కదాన్నే ఇట్లా 2 సైడ్స్ ఉంటాయి కదా, ఈ 2 సైడ్స్ మొత్తంలో ఒక్క వైపే అందరు కూర్చుంటారు, నేను ఒక్కదాన్నే ఒక కార్నర్ లో కూర్చుంది. ఎందుకంటే ఇతను అవుటర్ కదా, అవుటర్ ని లవ్ చేస్తుంది మన అమ్మాయి అని చెప్పేసి అట్లా ఒక నెగటివ్ లో ఉండి నన్ను ఒక దగ్గరకు పెట్టేశారు. ఆ టైంలోనే మా పేరెంట్స్ వచ్చినప్పుడు కూడా అది ఇది ఓ my God చాలా చెప్పేశారు అనమాట రూమర్స్, ఇతనికి నా మీద చాలా రూమర్స్ చెప్పేసి మా పేరెంట్స్ కి కూడా కంప్లైంట్ ఇచ్చేశారు. ఆ తర్వాత నాకు టీసీ ఇచ్చి పంపించేసి నన్ను వేరే స్కూల్ కి చేంజ్ చేసేసి అక్కడ నా 10th class exams రాశాను అనమాట. ఒక 2 months 3 months last exams టైంలో అక్కడే ఉండేదాన్ని అనమాట వేరే స్కూల్లో.
సో మొత్తానికి ఈ ఇయర్ ఈ ఎపిసోడ్లో 2009 నుంచి 2010 ఇలా జరిగింది.
2010 వరకు.
అండ్ నెక్స్ట్ ఎపిసోడ్లో మన ఈ దీన్ని అనుకుంటాం. పెద్దవాళ్ళు అయితే దయచేసి దీన్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటూ, ఇవి కేవలం పిల్ల చేష్టాలని మీరు కన్సిడర్ చేస్తారని గమనిస్తూ, ఏదో కొంచెం క్షమించండి, ఏమైనా తప్పుగా మాట్లాడుకుంటే మమ్మల్ని ఏదో బ్లెస్ చేయండి.
బ్లెస్ చేయండి.
మొత్తానికి అయితే తప్పుగా అనుకోబాకండి. Thank you.
Thank you.